Hi hello welcome to Master T V. ఈరోజు మీకు పరిచయం చేయబోతున్న, సారీ ఆయన అందరికీ తెలుసు, ఈరోజు మన ముందున్న గెస్ట్ ఎవరు అనుకుంటున్నారా? నేనైతే మాటల్లో చెప్పను. ఆయన పాట ఒక టాప్, ఆయన డ్యాన్స్ ఒక రేంజ్. ఇది చెప్పేస్తున్నాను ఆయన ఎవరో. ఎట్లా ఉండాలి ఏరు ఎక్కడ sir? Sir hi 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 sir, ఎలా ఉన్నారు మేడం?
Hi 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 hi, ఎలా ఉన్నారు?
బాగున్నారా మేడం? నమస్తే మేడం. అసలు ఆ పక్కన పడ్డాది అసలు అసలు ఆ సాంగ్ మీరు ఎలా వచ్చింది మీకు ఆలోచన?
అదే పలాస సినిమా
నిజంగా ఆ సాంగ్తో పాటు అండ్ రవితేజ గారితో ఒక మూవీ చేశారు.
ఈటీవీ, మా టీవీ, జీ తెలుగులో నలభై ప్రోగ్రాలు చేశారు.
అండ్ durgarao గారు మిమ్మల్ని ఎవరన్నా హేళన చేయడం కానీ చేస్తే మీరు మీరు వాళ్ళకి ఎటువంటి సమాధానం ఇచ్చారు?
హేళన చేశారు.
అండ్ చూసేస్తున్నారుగా మన durgarao గారు ఇన్స్టాలో అండ్ టిక్ టాక్లో ఒక రేంజ్లో అండ్ ఇప్పుడు కూడా అసలు చాలా ఫుల్ వైరల్గా ఉన్నారు. సార్ ఎలా ఉన్నారు?
ప్రస్తుతానికి చాలా బాగున్నానండి.
చాలా ప్రస్తుతానికేనా?
చాలా ప్రస్తుతానికైతే చాలా బాగున్నాను.
ఓకే మేడం, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
అండ్ ఏంటి మీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రీల్స్ చేస్తా చేస్తా ఈరోజు ఒక మోడల్గా ఒక్కొక్క ఒక ఒక ఏంటి షోరూము షోరూమ్కి ఒక విజిటర్గా మంచి ఆఫర్ని అనౌన్స్మెంట్ చేయడానికి వచ్చారు ఈరోజు మీరు వైనాట్ షోరూంలో ఏలూరులో.
వైనాట్ షోరూమ్.
అండ్ మరి నెక్స్ట్ నేను అయితే ఫస్ట్ మిమ్మల్ని అడగ అడగాలనుకుంటున్నా, ఒక్కసారి అసలు ఆ పక్కన పడ్డాది అసలు అసలు ఆ సాంగ్ మీరు ఎలా వచ్చింది మీకు ఆలోచన?
అదే పలాస సినిమా రిలీజ్ అయింది.
ఓకే
రిలీజ్ అయిపోయి సినిమా ఫ్లాప్ అయిందని తీసేశారు సినిమా.
ఓకే ఓకే ఓకే
ఈ లోపల కరోనా వచ్చింది, కరోనాతో తీసేశారు. పాట చాలా బాగుంది, అందులో బీట్ చాలా బాగుంది.
ఓకే
ఏంటి అసలు ఇంత మంచి పాటను ఎవరో చేస్తారని చూశాను.
ఓకే
ఒకటికి మూడు సార్లు చెక్ చేసి
ఓకే
నీ పక్కన పడ్డాదే సోడరు పిల్ల నాది నక్కిలేసు గొలుసు.
చూడరు పిల్ల. ఆ! హ్మ్.
నెక్స్ట్ లిరిక్స్, మీ బావగారు వచ్చేసి వేళ నీకు బంతి పూలు తెచ్చేసి వేళ, నీ మరిది గారు వచ్చేసి వేళ నీకు మందారం తెచ్చేసి వే-, ఇటువంటి లిరిక్స్ని ఇంత బాగున్న పాట ఎందుకు చేస్తలేదని నేను మైండ్లో పెట్టుకుని, సర్లే లిరిక్స్ పాడైపోయి మీ బావగారు వచ్చేసి వాళ్ళు అన్నప్పుడు రిబ్బన్లు గట్టా కట్టుకుని, అంటే బావగారు మరదలు ఆట పట్టిస్తాడు కదా ఆ టైప్లో సరదాగా రిబ్బన్లు గట్టా కట్టుకుని మీ బావగారు వచ్చేసి వేళ నీకు బంతి పూలు తెచ్చేసి వేళ అనేసి
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. మీ మరదలు గారితో
అలా స్టార్ట్ చేశాను. దేవుడి దయ వల్ల, అభిమానుల దయ వల్ల నూట ముప్పై మిలియన్లు అది ఈరోజు.
గ్రేట్.
మొన్న నిన్నగా మొన్న చూసాను నూట ముప్పై మిలియన్లు.
ఓకే.
నేను చేయక ముందు మూడు మిలియన్లు.
హ్మ్. ఓకే.
అది మా గురువు గారు రఘు కుంచే గారు అన్నారు, తర్వాత ఆ సినిమా డైరెక్టర్ గారు అన్నారు, వెంకటేశ్వర గారు అన్నారు.
అవును. అవును. అదే అన్న మ్యాక్స్ అవును.
మూడు మిలియన్ల పాటని ఈరోజు నూట ముప్పై మిలియన్లకి తీసుకెళ్ళిన ఘనత ఎవరంటే అభిమానులు.
అవును. ఆ!
నేనేం కాదు, ఏదో నేను కొంచెం చేశాను, దాన్ని అభిమానులు చాలా ఒక హై లెవెల్ తీసుకెళ్ళిపోయారు.
అభిమానులు మీరు మీరు మాకు తెలుసు. హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ ఆ అమ్మాయి ఆ స్టెప్, ఆవిడ పాపం డ్యాన్స్ రాదు, డ్యాన్స్ రాకపోయినా ఏదో మా నా భర్త పక్కన ఏదో చేద్దామని అది అది ప్రపంచమే మొత్తం.
ఓకే. ఆ! మీకు సపోర్ట్ ఇచ్చారు. ఆ!
ఇవాళ మన ప్రపంచ దేశాల్లో తెలుగు వారు ఎక్కడ ఉన్నారు అందరూ కూడా వంట చేసేటప్పుడు కూడా
అవునవును.
వంట ఆన్స క్రియేటివిటీ చేసే స్టెప్ను ఆవిడ తీసుకొచ్చింది.
క్రియేట్ చేస్తారు.
అంటే ఒక బ్రాండ్.
బ్రాండ్ అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నార్మలే, కానీ మీరు వేసిన తర్వాత నిజంగా నాకు కూడా అండ్ ఇంకొకటి ఏంటంటే అసలు ఆ మూవీలో ఈ సాంగ్ ఉందని కూడా మ్యాక్సిమం ఎవరికి తెలీదు.
ఇప్పుడు తెలియదు.
అండ్ మీరు రీల్ చేసిన తర్వాతే ఆ సాంగ్ వ్యూస్గా నిజంగా అన్నట్టు నూట ముప్పై కోట్ల మంది మిలియన్స్ మంది అలా చూశారు చూశారు అంటే నిజంగా ఆ సాంగ్తో పాటు అండ్ రవితేజ గారితో ఒక మూవీ చేశారు.
క్రాక్
క్రాక్ అసలు మూవీ చేశారు అప్పుడు అందులో అసలు ఆ ఏంటి ఒక రీల్తో డైరెక్ట్ మూవీ రవితేజ గారితో ఎలా వచ్చింది ఆపర్చునిటీ?
రవితేజ గారు చాలా మంచివారు. నేను అంటే ఆయన సార్కి మాస్ అంటే చాలా ఇష్టం, అది అందరికీ తెలుసు, మాస్ మహారాజా రవితేజ గారు.
రవితేజ గారు.
నేను ఎక్కువగా మరి మాస్ అంటే రిబ్బన్లు గట్టా కట్టుకుని చేశాను కదా, ఏ ఎవరో పక్కోడి పని చేస్తున్నాడు ఇన్స్టా రీల్స్ చాలా బాగుంది రెడీ కామెడీ కానీ ఒకసారి పిలిపించండి, మన సినిమాలో ఒక అవకాశం ఇద్దాం అని చెప్పేసి క్రాక్ సినిమాలో పిలిచి సార్ అన్నపూర్ణ స్టూడియోలో ఉన్నారు, పిలిస్తారు, ఇద్దరం కలిసి వెళ్ళాం, కాళ్ళకు దండం పెట్టుకుని వస్తారు.
ఉమ్, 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 ఉమ్. వావ్. ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
durgarao నీ రీల్స్ చాలా బాగున్నాయి, చాలామంది ఫ్యామిలీస్ మీ స్టెప్ని, ఎన్ని నువ్వు కట్టుకున్న రిబ్బన్లు అన్నింటినీ చాలా ఇష్టపడుతున్నారు మన సినిమాలో, అందుకని నీకు ఒక ఛాన్స్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, అవును
అంటే ఫస్ట్ టైం ఈ సినిమా చరిత్రలో ఒక ఒక సోషల్ మీడియాలో ఉన్న వ్యక్తిని పిలిచి సినిమాలో అవకాశం ఇస్తామంటే ఇదే మొట్టమొదటిసారి.
అవును. గ్రేట్ గ్రేట్ గ్రేట్.
ఎవరికి ఇవ్వలేదు ఇంతవరకు.
అవును.
అది రవితేజ గారు చెప్పారు.
ఉమ్.
ఎన్నో కొన్ని వందల మంది ఆడిషన్లు చేశారు ఆ సినిమాలో. ఆ సాంగ్ చేస్తాక ఎవ్వరికి ఇవ్వకుండా టిక్ టాక్ durgarao దంపతులు బాగా హైలైట్ అయ్యారు.
హైలైట్ అయ్యారు.
అలాగని ఎక్స్పోజింగ్లతో కాదు, అందరూ హృదయాలు సాంప్రదాయకంగా నీట్గా బా చాలా చేస్త బాగా చేస్తారు ఈ జంట అన్న టైప్లోనే మేము చేసాం తప్ప ఎక్స్పోజింగ్లు చేసి ఏదో చేసేద్దామని చేయలేదు.
ఆ, ఆ, ఆ. లేదు లేదు, మీరు చాలా ట- అంటే ఇండియన్ పరంగా అసలు ఎంతో మంచిగా మేడం కూడా నేను రీల్స్ చేసినప్పుడు కూడా చాలా చాలా మంచిగా మీరు చేస్తారండి. అండ్ ఇంకొకటి డీ ప్రోగ్రాంలో కూడా ఆఫర్ వచ్చింది నీకు. డీ ప్రోగ్రామ్స్ ఎన్ని సీజన్ చేశారు? డీ ప్రోగ్రామ్ ఒకటను అండ్ అంటే ఇంకోటి ఈటీవీ ఇంకో షో వస్తుంది, శ్రీదేవి డ్రామా కంపెనీలో.
శ్రీదేవి డ్రామా కంపెనీ చేసాం, జబర్దస్త్ చేసాం, క్రాక్ క్యాష్ ప్రోగ్రామ్ చేసాం, రెడీ నేను రెడీ చేసాం, రిచ్
అవును అవును. ఓకే.
అదే ఈటీవీ ఈటీవీ మా టీవీ జీ తెలుగులో నలభై ప్రోగ్రాలు చేశారు.
బ్రదర్ చేసాం, చాలా మొత్తం
టీవీ
టీవీ
ఒక్క రీల్తో నిజంగా నిజంగా మీ సార్ నిజంగా ఆ రీల్ ఇంత వైరల్ అవుతుందని మీరు అనుకున్నారా?
ప్రోగ్రాం టీవీ షో.
అసలు ఎప్పుడు అనుకోలేదండి.
అనుకోలే.
అసలు టీవీ షోలకి వెళ్తాం చేస్తాం అని అనేసి అసలు అనుకోలేదు. ఏదో మా సరదా కోసం సరదాగా నైట్ చేసుకునేవాళ్ళు. ఈ ఆరు రోజునే పది అందరికీ తెలుసు.
తెలిసిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఉమెన్గా బయటకు వచ్చిన తర్వాత ఆఫ్టర్ అంటే ఆఫ్టర్ మీరు ఆ, ఇది వరకు ఈ స్థాయిలో ఉన్న వాళ్ళు ఇప్పుడు నవ్వు ఈ సిచ్యువేషన్లో అసలు ఎంతగా గ్రాండ్ అయితే చూసిన వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఆ, మరి అది కూడా తెలియాలి కదా, లేడీస్ కాబట్టి మిమ్మల్ని అడగాలి.
ఇది వరకైతే తిట్టుకునేవారు, పల్లెటూరు కదా, పల్లెటూరులో ఈ డ్యాన్సులు ఇవి అంటే కొంచెం హేళన చేస్తారు కదా, అది మగోళ్ళకి వాళ్ళకి చెల్లిపోద్ది, నీకెందుకు అలాగలగనేసి అనేవారు.
ఉమ్. యా. అదే అదే. ఆ.
ఏదో సరదాగా మేము మా ఇంట్లో చేసుకున్నాం, మా ఆయన గారు నేనును. ఇప్పుడు మీకేంటి అంత బాధ అని అనేసి అనేదాన్ని తప్ప ఎవరి మాట పట్టించుకోలేదు.
ఉమ్.
చెప్పిన వాళ్ళు వాళ్ళు అక్కడే ఉన్నారు, వాళ్ళ ముఖం ఎవరికీ తెలియదు.
తెలియదు. మీరు
కానీ మేము చేసాం, అందరి మనసుల్లోకి వెళ్ళాం, అది చాలు మాకు.
ఓకే ఓకే. నిజంగా మీరు ఇంకా వెళ్తారు, ఎందుకంటే మీరు ఎంటర్టైన్మెంట్ చేసే విషయాల్లో ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఫోన్స్ ఎందుకు చూస్తామంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కొన్ని కొన్ని ఎంటర్టైన్మెంట్ జానర్ కోసం చూస్తాం, రిలీఫ్ కోసం.
కొంచెం రిలీఫ్.
ఆ రిలీఫ్ మీరు ఖచ్చితంగా ఇస్తున్నారు. అండ్ అండ్ durgarao గారు, ఇప్పుడు ఇదివరకు ఎ- ఎలా ఉండేది పొజిషన్, ఇప్పుడు ఎలా ఉండదో బాగుందని చెప్పారు. అండ్ ఇదివరకు మీరు ఏం పని చేసేవాళ్ళు?
ఇంతకుముందు నేను వ్యవసాయం చేసేవాడిని.
వ్యవసాయం.
ఐదు ఎకరాలు, అంటే మా సొంతది మూడు ఎకరాలు ఉంది, మేము రెండు ఎకరాలు కౌలుకు తీసుకుని ఈ రోజుని పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను.
ఓకే okay ఓకే
ఆ వ్యవసాయం చేసుకుంటాను, టిక్ టాక్ చేశాను.
okay ఓకే
వ్యవసాయం మానేసి అయితే చేయలేదు. ఏదో దేవుడి దయ వల్ల రవితేజ గారు పిలిచి క్రాక్లో అవకాశం ఇస్తాం.
ఓకే
తర్వాత ఆ, సందీప్ కృష్ణ గారి పిల్ల సినిమా సినిమా అలాగా ఒక నేను రే- చేసిన సినిమాలు ఆరేడు రిలీజ్ అయ్యాయి.
ఆరే రిలీజ్ అయిపోయాయి. ఓకే ఓకే
ఇంకో ఏడు సినిమాలు ఉన్నాయి. అయితే అవి చిన్న చిన్న క్యారెక్టర్లే.
ఓకే
ఇప్పుడు ఒక రెండు మూడు నెలల తర్వాత రిలీజ్ అయ్యే సినిమా పేరు పెట్టలేదు. కోన వెంకట్ గారు ప్రొడ్యూసర్, శ్రీ విష్ణు గారు హీరో.
ఓకే ఓకే
ఇంతవరకు ఆయన పదిహేను కోట్లు మించి సినిమా చేయలే, అంటే అంత బడ్జెట్ పెట్టలేదు శ్రీ విష్ణు గారికి.
ఎట్లా
ఇప్పుడు చేయబోయే సినిమా నలభై కోట్ల బడ్జెట్. నేను ఆరు నెలల నుంచి చేస్తున్నాను.
అందులో మీరు యాక్టర్స్.
ఒక మినిస్టర్ గారికి నేను గన్మెన్.
ఓకే
కథ అంతా కూడా మినిస్టర్ గారి చుట్టూనే తిరుగుతుంది.
ఓకే
సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉండను. నా డేట్లు యాభై రోజులు. నా దుర్- Durgarao గారు అంటే ఇష్టపడే వాళ్ళందరూ కూడా అదే ఫుల్ మిల్స్ అంటారు కదండి, అలాగా సినిమా మొత్తం సినిమా అంత ఉంటానండి.
యాక్టర్ okay full meal, ఒక ఫిఫ్టీ మినిట్ మీల్ కాదు.
కాదు అమ్మాయి ఒకతే లేదు, నేను ఒక్కనే.
ఓకే, మరి బాధగా ఉంటుందా మరి అమ్మాయి లేకపోతే?
కొంచెం బాధ అంటే ఎన్ని సినిమాలు కానీ టీవీ షోలు కానీ ఇప్పటి వరకు అన్ అన్నీ కలిసే చేసాం, ఒక్కనే చేస్తున్నాను.
ఓకే.
అయితే ఒక్కనన్న బాధ ఏం లేదు, మంచి క్యారెక్టరు. నేను రియల్గా చెప్తున్నాను, చిరంజీవి గారికి ఒక ఖైదీ ఎంత పేరు తెచ్చిందో ఈ సినిమా నాకు శ్రీ విష్ణు గారి సినిమా నాకు దుర్గారావుకి అంత పేరు తెస్తుంది.
ఓకే ఓకే ఇంకా మీరు చే- రాసేసుకుంటాం మేము ఖచ్చితంగా.
అంటే నేను చేసిన సీన్లు నన్ను అటువంటి సీన్లు చేయించారు జాన జానకిరామ్ గారు డైరెక్టర్ గారు.
ఆ. ఉమ్. ఉమ్.
లైఫ్లో అసలు మర్చిపోలేరు అనమాట అటువంటి కామెడీ ఉమ్, చాలా బాగుంటుంది.
ఓకే ఉమ్.
ఆ, నిజంగా ఆ సినిమాలో నాకు అవకాశం ఇస్తాం అదృష్టం అనుకుంటున్నాను.
ఓకే, మరి అం- అంత పెద్ద సినిమా నలభై లక్షలు బట్టి తీస్తున్నారు, నలభై కోట్లు, సారీ నలభై కోట్లు పెట్టి తీస్తున్నారు.
అంత పెద్ద సినిమాలో నలభై కోట్లు. సో
మరి మరి ఓకే, మరి మీ రెమ్యునరేషన్ ఎంత తీసుకెళ్తారు?
అది కోన వెంకట గారు సార్కే మా దంపతులు అంటే చాలా ఇష్టం అన్న.
అంటే ఆ, అంటే ఇది ఉమ్. ఓకే.
ఇంటికి వెళ్ళాం, సార్ గారు భోజనం చేసాం.
ఉమ్.
ఆ పిల్లలకి గట్టా కూడా అందరికి ఇష్టం.
ఆ.
దుర్గారావు నీకు ఈ సినిమాలో ఛాన్స్ ఇస్తాను, నేను ఎంత ఇస్తే అంత నువ్వు తీసుకున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇవ్వకపోయినా పర్లేదు సార్, నాకు ఇంత పుల్లు ఎంత రోల్ ఇచ్చారు చాలు అనేసి నేను చెప్పలేను. కానీ ఆయన ఒక రూపాయి ఇస్తాడని నేను ఆలోచించుకు అంటే నేను ఊహించుకున్నాను.
ఉమ్.
ఇప్పటికి సా- నాది వందకి ఎనభై శాతం నా షూటింగ్ అయిపోయింది.
ఉమ్.
ఒక రూపాయి ఇస్తే చాలు అనుకుంటే నాకు మూడు రూపాయలు ఇచ్చాడు. దాన్ని బట్టి మీరు అద్దె ఆలోచించుకోండి.
అంటే అది ఆరు సున్నాలా, ఐదు సున్నాలా, ఏడు సున్నాలా?
అదే సినిమా రిలీజ్ అయ్యాక చెప్తాను ఏ సినిమా కానీ ఫుల్ హ్యాపీ అవుతాను.
ఓకే, ఖచ్చితంగా. అండ్ ఇప్పుడు ఇంక మీరు ఇలాగా ఏమన్నా మాల్స్కి రావడం కానీ షూటింగ్ చేయడం కానీ మీ పనులు ఎవరు చూస్తారు?
మా పై
మా మా మేనల్లు ఉన్నాడండి,
అంటే ఆ, ఇలాగా మీకు పలానా ఈవెంట్ వచ్చిందని చెప్పడం కానీ లేకపోతే
మా అబ్బాయి ఇద్దరు చూస్తారు, మా అబ్బాయి మా మేనల్లు.
మా అబ్బాయి, మా మేనల్లుడు ఉన్నారని వాళ్ళే చూసుకుంటారు.
ఉమ్, వాళ్ళే చెప్తారు ఇలా ఈవెంట్ ఉందంట వెళ్ళాలంట చేయమని చెప్పి.
అలాగనేసి ప్రమోషన్లకు దేనికి పడితే దానికి వెళ్ళాను.
ఓకే.
వైనాట్ షోరూమ్కి నేను ఎందుకు వచ్చానంటే ఈ వైనాట్ షోరూంలో వస్తువులు అన్నీ కూడా ఇంట్లో ఉపయోగపడే వస్తువులు, లేడీస్కి కానీ జెంట్స్కి కానీ.
ఉమ్, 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 ఉమ్,
ఇది చేస్తే మనకే బాగుంటుంది. వారు దుర్గారావు గారు మంచి షోరూమ్ పబ్లిసిటీ చేస్తున్నారు, రిజింగ్
ఉమ్. ఓకే.
ఒక నుంచి ఒక ఉందనుకోండి, ఇంట్లో అందరికి ఉపయోగపడుతుంది.
ఉమ్. ఓకే.
ఒక వాషింగ్ మిషన్ ఉందనుకోండి, ఇంట్లో అందరికి ఉపయోగపడుతుంది. టీవీ ఉందనుకోండి, ఇంట్లో ప్రతి ఒక్కరు చూస్తారు.
ఉమ్.
ఆ ఉద్దేశంతో ఇంట్లో ఏం చేసినా
ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే మీ ఆడవాళ్ళకి కూడా ఆ ఇంటి గృహోపకరణాలు అంటే ఇంకా పిచ్చి. అవును.
ఒక మిక్సీ కానీ, గ్రైండర్ కానీ, ఇంకో వాషింగ్ మిషన్ ఏ అయినా ఇంట్లో ఉపయోగపడే పనిముట్లే కదండి. దాని గురించి ఇక వైనాట్ షోరూమ్ సార్ వచ్చి మాట్లాడారు వీళ్ళతోనూ. ఆయన ఒక ఆయన సూపర్వైజర్.
సూపర్వైజర్ గారు వచ్చారు.
ఉమ్.
సూపర్వైజర్ గారు వచ్చిన వెంటనే
సరే అనేసి ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నారా?
దుర్గారావు గారు ఇలా చేయాలి అంటే అప్పుడు నేను ఆలోచించాను, ఓకే నలభై షోరూమ్లు ఉన్నాయి, నలభై షోరూమ్లు తిరుగుతాం, ఎంతో కొంత నా అభిమానులు నేను కూడా కలుసుకున్నట్టు ఉంటుంది అనేసి ఆ ఉద్దేశంతో నేను చేస్తాను సార్ అని చెప్పి వైనాట్ షోరూమ్ మొత్తం తిరుగుతున్నాను.
ఓకే. ఓకే. ఉమ్. ఉమ్. అవును. ఓకే.
ఇంకొక నాలుగైదు రోజులు తిరగా, రోజుకు మూడు నాలుగు ఊర్లు తిరగ.
ఓకే. అండ్ ఓకే. అండ్ ఖచ్చితంగా మీరు ఇలాంటి ఇంకా మరెన్నో చేయాలని ఖచ్చితంగా కోరుకుంటాం. అండ్ దుర్గారావు గారు, మిమ్మల్ని ఎవరన్నా ఆహ్, హేళన చేయడం కానీ సంథింగ్ ఇటువంటి, ఎందుకు ఆ అబ్బాయికి ఆ అవసరమా, చూడు ఎలా ఉన్నాడో, ఈ పనులు అవసరం, అలాంటి హేళన చేయ హేళన చేశారా? చేస్తే మీరు మీరు వాళ్ళకి ఎటువంటి సమాధానం ఇచ్చారు?
హేళన చేశారు మా ఊర్లోనే. అంటే బయట వాళ్ళు పాపం నన్ను అసలు ఎవ్వరు, బయట వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు రియల్గా.
బయట ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం, ఎవరు చేయరు. ఓకే.
మా ఊర్లో వాళ్ళే అంటే నేనంటే గిట్టనోళ్ళు, ఏంటి ఏం చేస్తాడో, ఒక పల్లెటూరులో ఉన్నాడో, ఆడికి ఏ చదువు లేదు సంజయ్ లేదు అంటే నేను చదువుకోలేదు రియల్గా ఏమి కుదరదు.
ఓకే. ఆ! ఆ! ఓకే.
సో ఒక చదువు లేదు, చదువుకున్న వాడికి ఓ దిక్కు లేదు, వీడికి చదువు లేదు ఏమి లేదు, ఒకవేళ నిజంగా ఎక్కడికైనా వెళ్తాడో వీడు పేపర్ తీసుకుని ఏ చదువు చెప్తాడు డైలాగు ఇలా హేళన చేశారు. నేను అవన్నీ నేను మైండ్లో పెట్టుకున్నాను, ఏదైనా చెయ్యాలి సినిమాల్లో కానీ టీవీలో కానీ చేయాలన్నప్పుడు, అంటే అప్పుడు దాకా టీవీలోకి వెళ్ళాలా సినిమాలోకి వెళ్ళాలన్న ఆలోచన నాకు నాకు లేదు. వీళ్ళు ఎప్పుడైతే నన్ను ఇలా హేళన చేసి ఇది ఏం చేయగలడు, ఆయన పల్లెటూరు నుంచి వెళ్ళి కూడా ఏం పొడి చేస్తాడో అన్నాక నేను అవన్నీ మనసులో పెట్టుకుని ఈరోజు పద్దెనిమిది సినిమాలు, ఈరోజు పద్దెనిమిది సినిమాలు, నలభై టీవీ షోలు చేసి మొన్న ఒక రీల్ పెట్టాను, చదువు లేకపోయినా టాలెంట్ ఉంటే ఏదైనా చేయొచ్చు అని మొన్నే పెట్టాను ఒక రీల్.
ఇంకా ఇంకా నేనేం చేస్తానో చూపిస్తాను అని వచ్చారు. ఓకే.
టాలెంట్కి చదువుతో సంబంధం లేదు.
లేదు. అవును. అబ్సల్యూట్లీ. ఎగ్జాంపుల్ దుర్గారావు గారు నిజంగానే నిజంగా ఏమీ చదువుకోలేదు అంటున్నారు, కానీ ఈ రోజు ఎన్ని విధంగా ఎన్ని సినిమాలు, ఎన్ని షోస్ అండ్ ఇంకా ముందుకు వెళ్తాను ఉన్నాను, ఇంకే లైఫ్లో ఇంకేం చేస్తారు.
అవునండి.
నేను చాలా నాకు చాలా ఈ పబ్లిసిటీ చేస్తే చాలామంది అడుగుతారండి, అది ప్రజలకు ఉపయోగపడి అయితేనే, అభిమానులకు ఉపయోగపడి అయితే చేస్తాను తప్ప ఏదో నాకు డబ్బులు యాభై వేలు ఇచ్చేస్తున్నారో లేకపోతే డెబ్బై వేలు ఇచ్చేస్తున్నారో చేయనండి.
ఉమ్. ఉమ్. అదే. ఉమ్. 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 అదే.
నా వల్ల ఎవరైనా ప్రజలు దెబ్బతింటారంటే నేను చేయను అసలు.
ఓకే.
మనకు ఏంటంటే నాకు యూట్యూబ్ ఉంది, నాకు పద్నాలుగు లక్షల మంది, నిన్నటికి పద్నాలుగు లక్షల మంది అయ్యారు. ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, వీటిలో డబ్బులు వస్తాయి నాకు చాలు.
ఉమ్. ఓకే. ఓకే.
నేను బెట్టింగ్ యాప్ల జోలికి కానీ లేదంటే కాయిదారులో జ్యోతిష్యాలు చెప్పించుకుని వాళ్ళు కూడా ఇస్తానండి, నేను అసలు వెళ్ళలేను.
ఉమ్. ఆ. ఉమ్.
ప్రజ ఇప్పుడు నన్ను నమ్ము, నేను ఒక పోస్ట్ పెడితే ఓ పది మిలియన్లు, పదిహేను మిలియన్లు, ఇరవై మిలియన్లు చూస్తారు.
ఇందులో చాలామంది అంతమంది ఆడకపోయినా వెయ్యి మంది అని ఆడతారు, ఇరవై లక్షల మంది.
ఉమ్.
అదే ఈ గేమ్ ఏ దుర్గారావు
అదే.
దుర్గారావు గారు యాప్ చెప్పారు కదా!
చెప్పాడు రా,
అది బావుంటదనుకుంటా.
ఉమ్.
ఆయన చెప్పారు కదా!
ఉమ్.
మనం చే సరదాగా ఆడుకుందాం అనేసి ఆడేవాళ్ళుంటారండి.
ఆ, అవునా? ఓకే. ఆ.
ఆడి ఆళ్ళు నష్టపోతారు.
అవును.
దానికి బాధ్యత ఎవరు? ఫస్ట్ మనం చెప్పాం కాబట్టి మన మీద అది తప్పు.
అవును, బాధ్యత ఉంటుంది.
అసలు మన వల్ల వన్ పర్సెంట్ ఒక్కళ్ళు కూడా నష్టపోకూడదు.
అవును. అవును. ఇప్పుడు యాక్చువల్లీ ఇది కూడా మంచి ట్రె- అంటే వైరల్గా అవుతుంది. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలా మంది అప్పు అయిపోవడం, డబ్బులు కోల్పోవడం, డబ్బులు సూసైడ్ చేసుకోవడం.
అవును, చాలామంది అండి, చాలా.
అబ్సల్యూట్. మరి ఆ విషయంకి వచ్చేసరికి అలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళని మీరేం చెప్తారు?
అది జనాలకు ఉపయోగపడాలి. అదైతే నేను అసలు అసలు జోలికి నేను వెళ్ళను, వెళ్ళే వాళ్ళు వెళ్ళినా నేను ఆపుతాను.
ఉమ్. ఉమ్.
అంటే ఆపుతామంటే నేను ఆపలేను, కానీ అది ఒక అంటే మీకు డబ్బులు వస్తున్నాయని అడ్డమైన పనులు చేయొద్దు.
ఒక సూచన ఇస్తారు. ఉమ్.
ప్రజలకు నచ్చే పనులు, ప్రజలకు మెచ్చుకునే పనులు చేయాలి తప్ప ఏదో నాకు డబ్బులు ఇస్తున్నాడో నేను యాడ్ చేసి నేను వెళ్ళిపోతాను, ఆడజోడు నాకు ఎందుకంటే నీ వల్ల కొన్ని వేల మంది పాడైపోతారు.
రేపొద్దున్నన్న రోజుని అది ఏదో రకంగా మనకే తగులుతదండి ఆ ఉసురు
అవును. అవును.
అది నా కొడుకు
అవును.
ఖచ్చితంగా.
ఆడవచ్చు, ఆ బెట్టింగ్ యాప్ నా కొడుకే ఆడవచ్చు, ఆడే పాడైపోవచ్చు.
అవును. అవును.
మరి ఎదవ నువ్వే కదరా మొన్న చెప్పావు, మరి నీ కొడుకే ఆడాడు, నీ కొడుకే
అవును.
నీ ఇంట్లో ఒక రూలా, ఎదరోళ్ళు బయటోళ్ళకి ఒక
పాడైపో.
చదువులో అవును.
రూలా అంటారు కదా!
అది అది బెట్టింగ్ యాప్లు దయచేసి ఎవరూ కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు, వాళ్ళని ప్రమోట్ చేయొద్దండి.
అవును. గుడ్.
బెట్టింగ్ యాప్ల వల్ల నష్టమే తప్ప లాభం లేదు. అదొకటే. యూత్ కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా తెలుసుకునేది అది ఒకటేనండి. మీరు ఉన్నాయి ఉన్నాయి చేయండి ప్రమోషన్. ఇటువంటి వైనాట్ షోరూమ్ అని, లేదంటే ఇంకోటి ఏదో బిర్యానీ షాప్ అని బోల్డన్ని ఉన్నాయి, ఆ ఉపయోగమైన
ఓకే. ఓకే.
బట్టల షాపులు ఉన్నాయండి, బిర్యానీ షాపులున్నాయి,
చేయండి తప్ప
అవును.
కూరగాయల షాపులున్నాయి.
అవును.
ఏ అయినానండి.
ఒక దయచేసి ఈ బెట్టింగ్ యాప్ల పట్టు ప్రమోషన్ చేయొద్దు. చాలామంది చేశారు, ఇవాళ హర్ష సాయి గారు చేశారు, పోలీసు వారు వెతుకుతున్నారు, ఎక్కడున్నారో తెలియదు.
అవును. అవును. అవును.
ఎందుకంటే ఆయనకి నేనే చాలా బాధపడ్డాను. అంటే ఆయన రంగంలో దిగాడు, మాకు అసలు మేము సోషల్ మీడియా తెలియదు, మాకు ఎవరో తెలియదు.
అవును. అవును.
మరి అంత క్రేజు అంత పేరు ఉన్న ఆయన పాపం ఇవాళ హర్ష సాయి గారు ఎక్కడ ఉన్నారో ఎక్కడ దొరుకుతున్నారు ఒక అంటే అంటే సోషల్ మీడియాలో ఆయన కూడా కళాకారుడు కాబట్టి నాకు కూడా బాధ కలుగుతుంది.
అవును. ఒక trending నిలిచారు ఒక టైంలో. అదే అదే.
అంటే అంత పేరు గల మొన్నటిదాకా చాలా పేరు ఉంది ఆయనకి, పేరు అంత ఒక బెట్టింగ్ యాప్ వల్ల కూడా ఆయన ఎంతో కష్టపడి
అవును సార్. ఉమ్.
ఎన్ని రోజుల నుంచి కష్టపడి, ఎన్ని సంవత్సరాలు కష్టపడితే పేరొచ్చిందండి.
పేరు వచ్చింది.
అవును.
చిటికెన పోయావు.
పోయింది. అవును.
అది బాధ కదండీ!
అవును.
దాని దాని గురించి నేను ఇచ్చే సూచన అయితే అది.
ఉమ్. ఓకే. అండ్ ఇంకా మీరు ఇలాగే ఎన్నో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, అండ్ మా దుర్గారావు గారు పద్దెనిమిది మూవీస్ కాస్త ఇంకొక న- ఇంకొక వంద మూవీస్ చేయాలని, అండ్ నలభై షోలు కాస్త ఒక ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా వన్ ఫార్టీ నూట నలభై షోల కన్నా ఎక్కువ చేయాలని.
ఇవన్నీ జరగాలంటే అభిమానులు బాగుండాలి.
డెఫినెట్గా అభిమానులు మంచిగా ఉంటారు.
అభిమానులు బాగుంటే ఎన్ని షోలైనా చేస్తాం.
అవును, అబ్సల్యూట్లీ.
మీ ఆడ ఎన్ని షోలు చేసినా వైనాట్ షోరూమ్కి ప్రమోషన్ చేసినా అది అభిమానుల దయ వల్లే, లేదంటే నన్ను ఎవరు పిలుస్తారు చెప్పండి.
అవును. అవును, లేదు లేదు, మీకు మీరు అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు అండ్ మీరు అందరికీ ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేస్తున్నారు కాబట్టి మీరు డెఫినెట్గా ఈ స్థాయి నుంచి ఇంకా పెద్ద స్థాయికి కూడా వెళ్ళాలని మనస్ఫూర్తిగా మా మాస్టర్ టీవీ మాస్టర్ టీవీ ఖచ్చితంగా మేము కోరుకుంటున్నాం. అండ్ ఇంకొకటి, అండ్ ఫైనలీ మా దుర్గారావు గారిని ఒక స్టెప్ వేయించుకున్నా మాత్రం మేము వెళ్ళలేం. మా ఎవరు ఆడియన్స్ కూడా, మా చూసే ప్రేక్షకులు కూడా అస్సలు ఓగరు. మా కోసం ఒక్కసారి ఆ పక్కన పడ్డా లేదా.
ఓకే.
ఓకే మనో సాంగ్.
durgarao గారు మా ఏలూరు స్టోర్కి వైనాట్ షోరూమ్కి వచ్చినది మాకు చాలా ఆనందంగా ఉంది. మా సారు మొన్న మాకు అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా మీరు ఎప్పుడెప్పుడు వస్తారా అనే ఆతృతతో మేము ఎదురు చూస్తున్నాం. ఈరోజు రానే వచ్చింది. వచ్చినందుకు మాకు బాగా ఎంటర్టైన్ చేశారు. మా కస్టమర్తో కూడా మీరు బాగా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో బాగా కలిసిపోయి బాగా చేశారు. మాకు చాలా సంతోషం ఉంది. మేము అనుకున్న దానికంటే కూడా బాగా మంచి ఎనర్జీ వచ్చేలా చేశారు మీరు. మాకు చాలా సంతోషంగా ఉందండి. అలాగే మీ చేతులతో వాళ్ళకి గిఫ్ట్లు ఇప్పించాం, డ్రాలు తీయించాం. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఇదయ్యారు. అలాగే మా- మీరు తీసినట్లు స్మార్ట్ వాచ్లు తగిలినాయి, అలాగే
అవునండి,
గిఫ్ట్లు తగిలి వాళ్ళు చాలా మంది కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అందులో ఇవాళ ఎస్పెషల్లీ మీ మీ చేతుల మీద తీసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
చాలా సంతోషపడుతున్నారండి.
మాకు మీరు వచ్చి మీ దంపతులు వచ్చి చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. మేము చేసింది మీకు చాలా తక్కువ, మీరు బాగా చేసి ఎంటర్టైన్మెంట్ చేశారు. చాలా thanks sir.
అలాగే అందరికీ నమస్కారం అండి. నేను గత ఆరు సంవత్సరాల నుంచి నా అభిమానులు కలుసుకోవాలి కలుసుకోవాలనుకుంటా ఉన్నానండి. నాకు ఏ రకంగా వస్తుంది అవకాశం అనేసి ఆరు సంవత్సరాల నుంచి నేను అలా ఎదురు చూస్తున్న టైంలో వైనాట్ షోరూమ్ అధినేత రాయుడు గారు నన్ను కౌరంపారండి. వెళ్ళిన వెంటనే సార్ కాళ్ళకి దండం పెట్టి, సారు నన్ను కౌరంపారు అంటే, దుర్గారావు మన వైనాట్ షోరూంలోనే వాటిలో కొంచెం నువ్వు దసరా సందర్భంగా కొంచెం తిరుగు, నీకేం ఉంటే నేను చూసుకుంటాను అన్నారు. తప్పకుండా తిరుగుతాను సార్, నా అభిమానులు కలుసుకునే అవకాశం ఈ రకంగా నాకు దొరికిందని నేను ఆనందపడి, మరి ఆ సారు ఎప్పుడైతే చెప్పారో నాకు మంచి ఇటువంటి బంపర్ ఆఫర్ ఇచ్చారని నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తిరుగుతూ మొదలెట్టానండి. ఎక్కడికి వెళ్ళినా దుర్గారావు గారిని కలిసాం, దుర్గారావు గారిని చూసాం, దుర్గారావు గారితో ఫోటో దిగామంటున్నారండి. మరి ఇటువంటి అవకాశం ఇచ్చిన మరి వైనాట్ షోరూమ్ అధినేత రాయుడు గారికి చాలా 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 thanks చెప్పుకుంటున్నాను సార్. మీ దయ వల్ల ఈ నలభై షోరూమ్లు అభిమానులు అందరినీ కలుసుకునే అదృష్టం మాకు కలిగింది. మరి మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం సార్ మేము. అలాగే మన వైనాట్ షోరూంలో ఆన్లైన్ కంటే తక్కువ ధరలకే వస్తున్న వస్తువులు, నమ్మకమైన సర్వీస్ నమ్మకమైన సర్వీస్ని మరి వైనాట్ షోరూమ్ వారు అందిస్తున్నారు. మీరు దసరా మంచి డిస్కౌంట్ ఉందని ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు వైనాట్ షోరూమ్కి వచ్చి మీరు అలాగే పదివేలకు పైగా కొన్న ప్రతి ఒక్కరికి కూడా లక్కీ కూపన్ కలిపి అక్కడికక్కడే నా చేతితో కలిపి గిఫ్ట్లు నేను అందజేయబడుతుందండి. మరి మీకు ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మా దగ్గర పుచ్చుకున్నందుకు మీరు కూడా చాలా ఆనందం ఆనందపడుతున్నారు. అభిమానులు అందరూ కూడా మీరు బాగుండాలండి, అందరూ ఉండాలి. మరి ఒక్కసారి మరొకసారి రాయుడు గారికి చాలా thanks చెప్పుకుంటున్నానండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ టిక్ టాక్ స్టార్ దుర్గారావు దంపతులమండి. ఈరోజు మాస్టర్ టీవీ యూట్యూబ్ ఛానల్ మీకు ఎప్పటికప్పుడు కొత్త అప్డేటు వాళ్ళు అందిస్తున్నారండి. నేను ఆ వీడియోస్ కూడా చూశాను, చాలా బాగుంటున్నాయి. సమాజానికి ఉపయోగపడే వీడియోలే వాళ్ళు అందిస్తున్నారండి. అందులో పనిచేసే యాంకర్లు కూడా చాలా మంచివారు. మరి ఆ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గట్టిగా క్లిక్ చేయండి, ఆ ఛానల్ సపోర్ట్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, క్లిక్ చేయండి,
ఎందుకంటే మంచి వాళ్ళని ఎప్పుడు కూడా మీరు సపోర్ట్ చేయాలి. దుర్గారావుని మీరు సపోర్ట్ చేశారు, ఇవాళ ఒక స్థాయికి వెళ్ళాడు, మీ అందరూ పేర్లు చెప్పుకుంటారు. అలాగే మాస్టర్ టీవీ ఛానల్ వాళ్ళు కూడా మీరు సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా మీ పేర్లు చెప్పుకుంటారండి. తప్పకుండా మర్చిపోవద్దు, మాస్టర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచి వాళ్ళకి ఎప్పుడు మన సపోర్ట్ ఉండాలి. నా సపోర్ట్ అయితే ఎప్పుడు కూడా మాస్టర్ టీవీ కుర్ర వాళ్ళకే, యూట్యూబ్ ఛానల్కే ఉంటుందండి. మీ సపోర్ట్ కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ టిక్ టాక్ దుర్గారావు దంపతులు.
I.